ఏమీ తోచట్లేదు. ఈ పక్కింటి ఆవిడ కూడా ఇప్పుడే ఊరెళ్ళాలా, సమయానికేమీ ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది. అలా ఆసియాగేమో ఎప్పటి నుండో పెళ్ళవ్వట్లేదు. అసలు ఎలా కుదిరిందో, ఎలా పెళ్ళైపోయిందో ఏమీ అర్థం కావట్లేదు. ఈ పాపాయమ్మ ఎప్పుడు వస్తుందో ఏంటో. ఈ బయట విషయాలు ఏం తెలియక పిచ్చొచ్చేస్తుంది అనుకో. ఏం చూస్తే బయటికి వెళ్ళినవరు. నువ్వు వచ్చేసావా? వస్తాను. నిన్ను బలపరిచి పరముకు చేర్చడమే నా పని. ఎందుకంటే నువ్వు ప్రతిదినం వాక్యానుసారంగా జీవించి ప్రార్థన చేస్తూ అనేకుల రక్షణ కొరకు కనిపెట్టక ఎవరే ఊసులు చెప్తారని దురద చెవులతో ఎదురు చూస్తున్నావు. అది క్రైస్తవ స్త్రీలకు ఉండవలసిన లక్షణం కాదు. అటూ ఇటూ తిరగాలి అనేది అపవాది లక్షణం. నీ కన్ను అటూ ఇటూ కాక సూటిగా చూడాలని వాక్యం తెలియజేస్తుంది. ముసలమ్మ ముచ్చట్లు కాక దేవుని సన్నిధిని అనుభవించే కార్యాలతో గడిపి ఆనందించు.